శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు ఎఫ్ రెండు క్రిందటి తర్వాయి భాగం. రెండవ ముండకం ఒకటో ఖండంలో విశ్వసృష్టికి మూల కారణమైన అక్షరాన్ని అవగాహన చేసుకున్న వ్యక్తి యొక్క సంశయాలన్నీ పటాపంచలవుతాయనే సందేశం ఉంది. ఓ శౌనక, ఓం తదే తత్సత్యం. ఈ పరవిద్యకు సంబంధించినదే పరమార్థిక సత్యం. బగబగా ప్రజ్వలిస్తూ మండుతున్నటువంటి అగ్ని నుండి ఆ అగ్నితో సమాన రూపము గల వేల కొలది నిప్పురవ్వలు ఏ రీతిగా పుడుతున్నాయో అదేవిధంగా అక్షరము నుండి అనేక విధాలైన జీవులు జన్మిస్తున్నారు. ఆ అక్షర పరబ్రహ్మమునందే లీనమైపోతున్నారు. ఆ అక్షర పరబ్రహ్మం జన్మలేనిదై బాహ్యభ్యంతరాలలో నిండినదై సమస్త రూపరహితమై పరిపూర్ణమై ప్రకాశిస్తోంది. అందుచేత ప్రాణం మనస్సు లేనిదై సర్వ వికారాల కంటే భిన్నమై నామరూపముల కంటే విలక్షణమై ఉపాధి లేనిదై పరిపూర్ణంగా ప్రకాశిస్తోంది. పురుషుడే ఈ విశ్వం అంటే ఈ విశ్వమంతా పురుషుని శక్తిలోంచి పుట్టింది. కర్మ, తపస్సు, బ్రహ్మత్వం, అమృతత్వం వీటన్నిటిలోనూ అతడే. అతని ద్వారానే గూఢమైన ఈ జ్ఞానాన్ని పొందితే అజ్ఞాన గ్రంథిని ఛేదించి ముక్తుడవుతాడు. నాలుగు రెండవ ముండకం రెండవ ఖండంలో బ్రహ్మస్వరూపం, బ్రహ్మప్రాప్తికి మార్గమైన ప్రణవం వివరాలు చెబుతూ ఏకాగ్రతతో ఉపనిషత్ జ్ఞానం ద్వారా బ్రహ్మను ఉపాసిస్తూ బ్రహ్మ తాదాత్మ్యాన్ని పొందాలని బోధించబడింది. ఓం అవిహి సన్నిహితం గురుచరణనామ. మన హృదయంలో సంచరించే మహాశక్తియే అన్ని ప్రాణులకు ఆధారం. ప్రజలలో దీన్ని తెలుసుకున్నవాడు సత్తు అసత్తుల కన్నా శ్రేష్ఠుడై పరమాత్మను తెలుసుకుంటాడు. అది అన్నిటికంటే వెలుగు, అణువు కన్నా అణువు. అన్ని లోకాల ప్రజలు దేనితో జీవిస్తారో అదే అక్షర బ్రహ్మ, అదే ప్రాణం, వాక్కు, మనస్సు. దీని సాక్షాత్కారమే సత్యం, అదే అమృతం.
ఉపనిషత్తుని వింటిని పట్టుకుని ఉపాసన అనే చూపుపైన బాణం సంధించి సంచరించే ఆ భగవంతుని చైతన్యంపై గురిపెట్టి ఆ అక్షరాన్ని తెలుసుకో. ప్రణవో ధనుహు, ప్రణవమే విల్లు, మనసే బాణం, బ్రహ్మే లక్ష్యం, జీవాత్మ ఉండే బ్రహ్మరంధ్రం. వింటి నుండి వదలబడిన బాణంలా ఒకే లక్ష్యాన్ని ఉంచుకొని ప్రణవంతో తన్మయత్వం కావాలి. దేవలోకం, అంతరిక్షం, పృథివీ ఇవి అన్నీ ఎవరి నుంచి పుడతాయో, మన ప్రాణాల కలయిక ఎవరిలో ఉంటుందో ఆ విశ్వాత్మను తెలుసుకోవాలి. ఇదే అమృతత్వానికి సేతువు. మిగిలిన విషయాలన్నీ వదిలివేయాలి. రథచక్రం మధ్యలో అన్ని ఆకులు ఎలా చేరుతాయో అలాగే ఈ దేహంలోని నాడులన్నీ చేరే స్థానాన్ని ప్రాణశక్తి సంచరించే స్థానంగా చెప్తారు. ప్రణవంతో ఏకాగ్ర చిత్తాన్ని పొందాలి. అప్పుడు అనంత జ్ఞానప్రాప్తి జరిగి అంధకారం నుంచి బయటపడతావు. యః సర్వజ్ఞ సర్వ విద్వేషేష మహిమా భువి. అప్పుడు అతడు సర్వజ్ఞుడవుతాడు. సర్వ విద్యలను గ్రహించి ఈ భూమిలో మహిమాన్వితుడనిపించుకుంటాడు. ఆ ఆత్మ దివ్యమై బ్రహ్మపురిలో ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆ ప్రాణం ద్వారా ఆత్మను తెలుసుకొని ఆనందమే తమ సహజత్వంగా పొందిన వారై అమృతులై సర్వత్రా విరాజిల్లుతుంటారు. ఆ పరాత్పరుడైన దేవుని దర్శనమైతే అతని హృదయ గ్రంథులు ఛేదింపబడి సర్వ సంశయాలు నాశనమై కర్మ నాశనమవుతుంది. ఐదు మూడో ముండకములో ఒకటో ఖండంలో సంసారపు సహజత్వం ఎలాంటిది, జీవుడు శివుడు వీళ్ళ సంబంధం ఏమిటి, బ్రహ్మజ్ఞాని ఎవరు, బ్రహ్మజ్ఞానులలో శ్రేష్ఠులెవరు, ఆ స్థితిని పొందే మార్గమేది, ఆ స్థితిని పొందే మార్గమేమిటి, ఆ స్థితిని పొందిన వాడి సామర్థ్యం ఎలాంటిది మొదలైన విషయాలు వివరణ ఉంది. ద్వాస్వపర్ణా సైజ సుఖాయా సమానం. ఎంతో అన్యోన్యంగా మెలిగే రెండు పక్షులు ఒకే చెట్టు కొమ్మ మీద కూర్చున్నాయి. అందులో ఒక పక్షి రుచిగల ఆ చెట్టు ఫలాన్ని తింటుంది.
రెండవ పక్షి కేవలం నిర్లిప్తంగా చూస్తూ ఉంది. ఇందులో ఒక పక్షి జీవాత్మ, మరొకటి పరమాత్మ. ఇక్కడ శరీరాన్ని చెట్టుతో పోల్చారు. ఒక పక్షి పండు తింటోంది అంటే జీవాత్మ తన కర్మఫలాన్ని అనుభవిస్తుంది అని అర్థం. మరొక పక్షి నిర్లిప్తంగా చూస్తోంది అంటే పరమాత్మకు కర్తృత్వ భోక్తృత్వాలు ఉండవని అర్థం. బంగారు రంగు కలిగిన సర్వానికి కర్తైన పరమాత్మను నాశరహితమైన ప్రాణశక్తికి మూల కారణమైన పురుషుణ్ణి చూచిన విద్యావంతుడు పాపపుణ్యాల నుండి విముక్తుడై నిర్లిప్తుడై పరమ సౌమ్యస్థితిని పొందుతాడు. ఆత్మరత ఆత్మక్రీడ క్రియావానేష బ్రహ్మ విద్యాం వరిష్ఠ. ఆత్మ యొక్క సహజ స్థితి అయిన ఆనందానుభవాన్ని పొందుతూ తనలో తాను క్రీడిస్తూ, అనగా జ్ఞాన వికాసాన్ని పొందుతూ లోక కళ్యాణం కోసం కర్మలను చేసే వ్యక్తి బ్రహ్మజ్ఞానుల్లో వరిష్ఠుడు. అతనే యోగి అనిపించుకుంటాడు. ఆ పరమపురుషుని రూపం చాలా పెద్దది, మన ఊహల కందనిది, సర్వలోకాలకు అవతల చాలా దూరంలో ఉండేది, అయినా చాలా దగ్గరలోనే ఉంది. ఎందుకంటే అంతర్ముఖ స్థితిలో అది మనలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఆత్మ కన్నులకు కనిపించేది కాదు, మాటల ద్వారా గ్రహించలేం. కర్మలతో కానీ, కేవలం ఇచ్ఛాశక్తితో కానీ, ఇతర దేవతల సాయంతో కానీ లభించదు. జ్ఞానాన్ని పొంది శుద్ధుడైన వ్యక్తికి ధ్యాన స్థితిలో కళాతీతుడైన ఆత్మ కనిపిస్తుంది. ఆరు మూడో ముండకం రెండో ఖండంలో ఆత్మజ్ఞానం ఎవరికి లభిస్తుంది, ఎలాంటి వారికి దొరకదు, బ్రహ్మజ్ఞానాన్ని ఎలాంటి వారికి ఉపదేశించాలి అనే విషయాలు వివరింపబడ్డాయి. నయమాత్మ ప్రవచనేన లభ్యో నమేధాయ న బహునా శృతేన. కఠోపనిషత్తులో ఈ మంత్రం చదివాం. ఈ ఆత్మను ప్రవచనం ద్వారా, మేధస్సు ద్వారా, పాండిత్యం ద్వారా పొందలేము. ఆత్మ ఎవరినైతే వరిస్తుందో అతనికి మాత్రమే లభ్యమవుతుంది. అలాంటి వ్యక్తికి మాత్రమే ఆత్మ తన వివరాలన్నిటినీ అందిస్తుంది. జ్ఞానప్రాప్తి అయిన ఋషులు తృప్తులు, మోహరహితులు, ప్రశాంతులై సర్వవ్యాపకమగు పరబ్రహ్మను అన్ని చోట్ల అనుభవిస్తూ యోగ్యులై అందరి కళ్యాణం కోసం శ్రమిస్తారు.
భగవత్కృప లేకుంటే జ్ఞానప్రాప్తి అసాధ్యము. బ్రహ్మజ్ఞానులు అమృతత్వాన్ని పొందుతారు, వాళ్లకు పునర్జన్మ లేదు అంటూ ముండకోపనిషత్తు ముగుస్తుంది. వచ్చే భాగంలో ఐతరోపనిషత్తు మానం చేసుకుందాం. సశేషం.